నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. ఎకరాలు గజాల లెక్కన KCR భూములు అమ్మితే మాట్లాడింది ఎంతమంది? ప్రభుత్వ భూమి అంటే ప్రజలందరి ఉమ్మడి ఆస్తి. ప్రభుత్వ భూములను ప్రజాపయోగ అవసరాల కోసం వాడుతూ భవిష్యత్ అవసరాల కోసం సంరక్షించుకోవాలి. కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి హైదరాబాద్లోని అత్యంత విలువైన ప్రభుత్వ భూములను ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు పారిశ్రామికవేత్తలకు, బడాబాబులకు కేటాయించుకుంటూ పోయారు. ఇప్పటికీ పోతూనే ఉన్నారు కూడా. ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా అదే సాగుతుంది. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో వేల కోట్ల రూపాయల విలువ చేసే కోకాపేట భూములను విక్రయించి దళిత బంధు అమలు చేసిన విషయం తెలిసిందే. ఇదే విషయాన్ని అప్పటిలో బీఆర్ఎస్ నేతలు గొప్పగా చెప్పుకున్నారు కూడా. ఒక్క కోకాపేట భూములే కాదు, KCR హయాంలో హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి వందల ఎకరాల భూములను ప్లాట్స్గా వేసి విక్రయించిన సంగతి అందరూ చూశారు. బీఆర్ఎస్ పాలన చివరి ఏడాదిలో రియల్ ఎస్టేట్ కంపెనీల యాడ్స్ కంటే సర్కారీ అంటే హెచ్ఎండిఏ భూముల అమ్మకాల ప్రకటనల పేపర్లో పెద్ద ఎత్తున కనిపించిన సంగతి తెలిసిందే. ఇదే బీఆర్ఎస్ ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ భూములు అమ్మకాలను తప్పుబడుతూ హెచ్ఎండిఏ వద్ద ధర్నా చేసింది. అందులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కూడా పాల్గొన్నారు. కానీ రాష్ట్ర విభజన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ గతంలో ఎవరూ అమ్మని రీతిలో ప్రభుత్వ భూములను అమ్మేసింది. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ముఖ్యమంత్రి Revanth Reddy కూడా గత బీఆర్ఎస్ హయాంలో అడ్డగోలుగా సాగినటువంటి ప్రభుత్వ భూముల అమ్మకాలను తప్పుబట్టారు. ముఖ్యంగా కోకాపేట భూములను అప్పటి KCR ప్రభుత్వం తన అస్మదీయులకు వీటిని అడ్డగోలుగా కట్టబెట్టిందని విమర్శించడమే కాకుండా దీనిపై సిబిఐకి కూడా ఫిర్యాదు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత CM Revanth Reddy ఆ సంగతి పూర్తిగా మర్చిపోయారు. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీగా చెప్తున్న భూముల అమ్మకం వ్యవహారం దుమారం రేపుతుంది. ఇవి హెచ్సియు భూములు కాదు. గతంలో అంటే ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు సర్కారు ఉన్నప్పుడు ఏఎంజీ భారత్కు కేటాయించినటువంటి భూములు. కోర్టు కేసు క్లియర్ కావడంతో తాము వాటిని పారిశ్రామిక అవసరాల కోసం ఉపయోగించబోతున్నట్లు మంత్రులు స్పష్టంగా చెప్తున్నా కూడా అటు బీఆర్ఎస్, బీజేపీలతో పాటు మరికొంతమంది హెచ్సియు భూములు అమ్మేస్తున్నారంటూ ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో సాగుతున్నటువంటి భూముల విక్రయంపై మాట్లాడుతున్నటువంటి సినీ సెలబ్రిటీలు కానీ ఇతర నాయకులు ఎవరూ కూడా KCR హయాంలో సాగినటువంటి భూముల వేలంపై మాత్రం నోరు తెరిచిన దాఖలాలు లేవు. ప్రజలు, ప్రజా సంఘాల సంగతి పక్కన పెడదాం. అసెంబ్లీ ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు ఏ అంశంపైన మాట్లాడినా కూడా ప్రజలు తమకు అధికారం ఇచ్చారు అని తమ విధానాల ప్రకారమే ముందుకు వెళ్తాం తప్ప ప్రతిపక్ష పార్టీలు చెప్పినట్లు తాము చెయ్యము అంటూ కూడా కుండ బద్దలు కొట్టినట్లు అసెంబ్లీ సాక్షిగా KCR చెప్పారు. ఇప్పుడు మాత్రం అధికార పార్టీ తాము చెప్పినట్లే చేయాలి, తాము ఏది చెప్తే అదే చెయ్యాలి అన్నట్లుగా వ్యవహరిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. హెచ్సియు భూముల విషయంలో సాగుతున్నటువంటి తంతు చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చాలు అందరికీ ప్రజాస్వామ్యం వెంటనే గుర్తుకొస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయి.
ప్రశ్నించడం తప్పు అని ఎవరూ అనరు. కానీ ఇదే పని బీఆర్ఎస్ పదేళ్ల హయాంలో ఎంతమంది చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. బీఆర్ఎస్ తన పదేళ్ల హయాంలో ఏమి చేసిందో అందరూ చూశారు. కేంద్రంలోని బీజేపీ సర్కారు కూడా ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాల విక్రయంతో పాటు చివరకు రైల్వే భూముల్లో కూడా అసెట్ మానిటైజేషన్ పేరుతో అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని చూసిన పార్టీనే. కానీ తెలంగాణలో మాత్రం ఆ పార్టీ నాయకులు మాత్రం భూములు అమ్మకుండా పాలన సాగించాలని చూస్తుంది. పార్టీలన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో మాట మాట్లాడడం అలవాటైపోయింది. పోనీ పార్టీలు అందరూ ఇదే విధానం అయినప్పుడు రాబోయే ఎన్నికల్లో తాము ప్రభుత్వ భూమిని ప్రజా అవసరాలకు తప్ప భూములు అమ్మి ప్రభుత్వం నడపడం అని చెప్పగలవా? ప్రభుత్వ భూములు అమ్మకూడదు అన్నదే అన్ని పార్టీల విధానం అయినప్పుడు మరి ఈ మాట చెప్పడానికి ఉన్న ఇబ్బంది ఏంటి? కానీ ఆ పార్టీ ఏ పార్టీ చేయదు. ఎందుకంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చేసే పని ఇదే కాబట్టి. అయితే ప్రతిపక్షాలతో పాటు కొంతమంది ఒక ఎజెండాతో చూస్తున్నటువంటి ఫేక్ ప్రచారాలను అడ్డుకోవటంలో Revanth Reddy సర్కార్ ఘోరంగా విఫలమవుతుందనే విమర్శలు మూటగట్టుకుంది. ఏఎంజీ భారత్ భూముల విషయమే కాదు, గతంలో CM Revanth Reddy చేసినటువంటి కీలక ప్రకటనల సమయంలో కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. హెచ్సియు భూముల విషయంలో ఏకంగా ఏఐ ఆధారిత ఫోటోలను విస్తృతంగా ప్రచారం చేస్తున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఊరుకుంది.